హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి ఒరిజినల్ పెన్ కలంకారీ అండి. ఇవి డ్యామేజ్లో శారీస్ అండి. డ్యామేజ్ ఖచ్చితంగా వస్తుందండి. నిన్న ఒక తెచ్చింది కొంచెమేనండి. అయితే నిన్న ఒక ట్వెల్వ్ శారీస్ ఇచ్చేసాను వీడియో, బాగుందండి, మంచి రిప్లై ఇచ్చారు, thank you అండి. అయితే ఇవాళ ఇంకో టెన్ శారీస్ ఉన్నాయి అంతేను. ఈ శారీస్ వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఖచ్చితంగా వస్తుంది. అంటే నేను వస్తుంది రాదు అని ఇన్ని వీడియోస్లో చెప్పేదాన్ని, కానీ టెన్ డేస్ టెన్ శారీస్ చేసిన దాంట్లో ప్రతిదానికి డ్యామేజ్ వచ్చిందండి. ఓకేనా? అయితే ఈ టెన్ డేస్ శారీ ఈ టెన్ శారీస్లో ఎక్కడ వచ్చింది ఏంటి అనేది మాకు తెలీదు. ఇదిగోండి, డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి, ఒక చోటే వచ్చింది. అయితే బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు కూడా దీనికి రిచ్గానే ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, పన్నెండు వందల యాభై. ఓకేనా? ఈ శారీ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళా మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఒరిజినల్ అయితే ఫోర్ థౌజండ్ త్రీ త్రీ అదే మూడున్నర వెయ్యి అలా ఉందండి.
ఒరిజినల్ అయితే
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. సరే ఇది నాన్న పన్నెండు వందల యాభై అండి. శారీ అయితే బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇవి ఒరిజినల్ అయితే అంత కాస్ట్ ఉన్నాయండి ఈ శారీస్. అయితే ఇవి మనకి డ్యామేజ్లో రాబట్టే ఆ రేట్ అండి. ఇంత కలంకారీ డిజైన్లో మనం కుట్టించుకున్నా కూడా ఏమి కనపడిన కూడా కనపడదండి. డ్యామేజీ ఎక్కడ ఉంది అనేది అర్థం కాదు, అర్థం కానట్టే వచ్చాయి మొత్తానికి డ్యామేజీ. అయితే శారీ అయితే క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉందండి, అయితే సూపర్గా ఉంది శారీ అయితే. ఇదండి బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చేసరికి ఇలా పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దాని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. అయితే బ్లౌజ్ ఒక్కోదానికి సెట్ అయ్యేలాగా ఇచ్చాడు, ఒక్కోదానికి బ్లౌజ్ సెట్ అవ్వకుండానే ఇచ్చాడండి. కానీ క్వాలిటీ తెలిసిన వాళ్ళు అయితే ఇలాగే బుక్ చేసుకుంటారండి. బాగుంది. మీరు ఫస్ట్ నైట్ పెట్టిన శారీస్ ఎంత మంచి రిప్లై ఇచ్చారంటే అన్ చాలా బాగా ఇచ్చారు. ఇంకా అసలు చాలామందికి చెప్పలేకపోయాను కూడా మేము లేవు అని. ఇందులో బుటీస్ కూడా వచ్చాయి కొన్నిట్లకి. అయితే ఆ బుటీసే అడిగారండి, బుటీస్ అన్నిటికి రాలేదండి. ఇవి గ్రేడేషన్ లేదు, చూపించడం కూడా చూపించట్లేదండి ఈ ఐటము. కట్ట కట్టలు బేల్ టు బేల్ అంటే కట్టలు తీసుకుంటానండి అని చెప్పి తెచ్చుకున్నాను. ఏదో ఇలా తెచ్చాను, కానీ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అయితే ఇదిగోండి శారీ అయితే ఇలా వచ్చింది డ్యామేజీ. నేను కాస్ట్ పెట్టే తెచ్చానండి, ఇవి కాస్ట్ ఉంటుంది, క్వాలిటీ కూడా అంతే బాగుంది. బట్ ఇది మంగళగిరి చెక్స్ అండి. మెహందీ గ్రీన్కి చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. నిజం క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చూడండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇది బ్లౌజు. శారీ అయితే బాగుంది, శారీ అయితే సూపర్గా ఉంది. పన్నెండు యాభై అండి. అమ్మమ్మకి ఇచ్చే మడత వేసేస్తుంది, ఇచ్చేయి. ఇదిగోండి పళ్ళు అండి, బాగుందండి, చాలా బాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉందండి శారీ. ఒరిజినల్ అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ కూడా ఉన్నాయండి శారీస్. క్వాలిటీ అయితే అట్లాగే అంత బాగుంది. ఇదండి దీనికి డ్యామేజ్ ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇలా అలాగే అంతే అక్కడ ఒక్క చోటే వచ్చిందండి. బాగుంది.
యాడొచ్చింది?
స్టిక్కర్ అంటే ఇచ్చారు చూడు. శారీ అయితే బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా పైన వచ్చేసరికి యాష్ కలరు,
డ్యామేజ్, చిన్న డ్యామేజ్.
పైన వచ్చేసరికి యాష్ కలరు, ఇక్కడ వచ్చేసరికి మంచి కాఫీ కలర్ అండి. చాలా బాగుంది శారీ అయితే, క్వాలిటీ కూడా అలాగే బాగుంది. పన్నెండు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకట్లేదండి. కానీ ఇవి చాలా రోజు నుంచి తేవాలని నేను చాలా పట్టుబట్టానండి. కానీ కొంచెం దొరికాయి, కానీ నాకు తీసుకోవాలన్న ధైర్యం లేక నేనే తీసుకోలేకపోయాను. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మంచి కాంబినేషన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైను, మెహందీ గ్రీన్లో కూడా థిక్ మెహందీ గ్రీన్కి coffee colour and thick black maroon అనమాట. బార్డర్ అయితే చాలా హె చాలా బాగుంది. శారీ కడితే ఎంత బాగుంటుందంటే నిజంగా అంత బాగుంటుందండి శారీ అయితే. నేను ఎక్కడ పట్టుకున్నానో నువ్వు కూడా అక్కడ పట్టుకుంటే నీట్గా వస్తుంది శారీ. బాగుందండి చీర అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి, నీట్గా చక్కగా కనబడుతుందండి. ఇదండి మనకి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా ఇలా ఇక్కడ వచ్చిందండి, ఇలా ఇక్కడ వచ్చింది. నేను ఇలా చక్కగా చూపిస్తున్నాను పట్టుకొని మరి. ఇగో ఇక్కడ ఒక చోటే వచ్చిందండి, ఇంకెక్కడ డ్యామేజ్ లేదండి. బాగుంది. పళ్ళు కూడా చక్కగా ప్రింటెడ్ పళ్ళు ఇచ్చాడు. శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది, శారీ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పన్నెండు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్ కనపడుతుంది కదా, ఇదిగోండి డ్యామేజ్. ఓకేనా? దీని కాకపోతే మనకి ఏంటి అంటే ఇది నిన్న వీడియోలో వచ్చినట్టుంది కదా, శారీ బారికి అక్కడక్కడ వచ్చిందండి. కాకపోతే శారీ బాగుందండి. మీరు కావాలి అంటే థౌజండ్కి ఇస్తానండి ఈ శారీ. అంటే దాన్ని మేము రఫ్ కొట్టించుకొని కట్టుకుంటాం అంటే అది నిజంగా కనపడదు. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్లో ఈ డిజైన్లో అలా వర్క్ చేయించుకున్నా కూడా కనపడదు.
డ్రెస్ కుట్టించుకోవచ్చు.
ఓకేనా? ఈ ఇది వచ్చేసరికి పన్నెండు వెయ్యి రూపాయలకి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను.
బాగుందండి. ఎంతో different colour, different design. Sari మొత్తం కూడా చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. కలర్ బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు అండి, ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి డ్యామేజ్. బాగుందండి శారీ అయితే, కనపడదు. కుట్టించుకుంటే పన్నెండు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అంత డ్యామేజ్ వచ్చింది కదా, పన్నెండు యాభై అని అనొద్దండి. అంత డ్యామేజ్లు వచ్చాయి కాబట్టి అంత ఆ రేటుకి వచ్చిందండి. లేకపోతే ఈ రేటుకి వచ్చే శారీస్ కాదనే కాదండి ఇవి. ఇదిగోండి దీనికి వచ్చేసరికి చూసారా, ఇలా పళ్ళులో వచ్చేసింది. చిన్న హోలే పళ్ళులో వచ్చింది. మనం పళ్ళులో ఇలా చిన్న ఏదైనా చిన్న ఫ్లవర్ లాంటి టూ వేయించుకున్నా కూడా అది డ్యామేజ్ లెక్కలాగా కనపడదు అస్సలు. ఇదిగోండి ఇది జార్జెట్ కాకుండా ఒరిజినల్ డోలా, హెవీ డోలా వస్తుంది కదా, ఆ డోలాకి బార్డర్ ఇచ్చాడు. అయితే అందులో వచ్చింది ఇది కూడా బాగుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ బాగుంది, కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లాక్ ఇచ్చాడు, సెల్ఫ్ డిజైన్తో బ్లాక్ ఇచ్చాడు. బాగుంది. అక్కడ ఒక చోటే అండి, ఇంకెక్కడా లేదు. బాగుందండి శారీ అయితే. పన్నెండు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్. అమ్మ ఇంకా శారీస్ ఉన్నాయా ఇవి? ఇవన్నీ నిన్న వీడియో చేసిందే నేను.
ఆపేయి మరి, ఆపేయి.
ఇది చేయలే ఇప్పటికో. ఎందుకు నేను రిప్లై ఇవ్వలేకపోయాను ఎవరికి అందరికి. ఇదిగోండి ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి. శారీ అయితే బాగుంది చక్కగా, థిక్ యాష్ కలరు. ఇది వచ్చేసరికి గచ్చకాయ కలర్ లాగా, అదొక డిఫరెంట్ కలర్, లైట్ కలరు. క్యాక్ ఉందండి శారీ అయితే. శారీ మొత్తం కూడా ఇలా మంగళగిరి చెక్స్ ఇచ్చాడు, మీకు అర్థమవుతుందా? ఇలా మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే నేను మార్నింగు చాలామందికి రిప్లై ఇవ్వలేకపోయాను, ఇవాళ సండే కదా కుదరలేదు. అయితే ఇప్పుడు నేను రిప్లై ఇచ్చినప్పుడు వాళ్ళు లైన్లో లేరు, అలా కొన్ని ఆగిపోయి ఉన్నాయి. మార్నింగ్ నైట్ వీడియోస్ అన్నీ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి నా దగ్గర. అయితే ఇప్పుడు నేను వీడియో పెట్టాను అంటే అది సెట్ అవ్వదు, అందుకని మీరు ఈ వీడియోలో చూసుకొని శారీస్ బుక్ చేసుకోండి. ఇప్పుడైతే వెంటనే నేను మీకు రిప్లై ఇచ్చేస్తాను, ఓకేనా? ఇది వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మా వా ఫోన్ నెంబర్ వచ్చేసరికి double nine double seven double seven double nine triple six three eight six అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.